Welcome to I nine T V. బడంగ్పేటలో ఉద్రిక్తత. సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దహనం చేసిన బీజేపీ నాయకులు. safilguda కట్టమైసమ్మ ఆలయ ప్రాంగణంలో ఇటీవల జరిగిన అపవిత్ర ఘటనను నిరసిస్తూ బీజేపీ శ్రేణులు సోమవారం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం ఎదుట భారీ ఆందోళన చేపట్టాయి. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేసి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. నిరసన కార్యక్రమంలో పాల్గొన్న బీజేపీ నాయకులు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో హిందువులకు, హిందూ దేవాలయాలకు రక్షణ కరువైందని ఆరోపించారు. సఫిల్గూడ ఘటన హిందూ సమాజం మనోభావాలను దెబ్బతీసిందని, ఇలాంటి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వారిపై ప్రభుత్వం ఉదాసీనంగా వ్యవహరించడం సరికాదని మండిపడ్డారు. ఆలయ ప్రాంగణాన్ని అపవిత్రం చేసిన నిందితుడిపై తక్షణం కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పాలనలో దేవాలయాలపై దాడులు నిత్యకృత్యంగా మారాయని, ప్రభుత్వం తక్షణమే స్పందించకపోతే ప్రజలు తిరగబడడం ఖాయమని బీజేపీ నాయకులు హెచ్చరించారు. ఈ నిరసన కార్యక్రమంలో స్థానిక బీజేపీ నేతలు, కార్యకర్తలు మరియు హిందూ ధార్మిక సంస్థల ప్రతినిధులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఈ దేశంలో ఉండాలంటే వందే మాతరం పాడాల్సిందే. ప్రభుత్వం, హిందూ వ్యతిరేక ప్రభుత్వం. బంగ్లాదేశ్ హిందువులను, బంగ్లాదేశ్ హిందువులను, పాకిస్తాన్ హిందువులను.
అందరికీ జై శ్రీరామ్. ఈరోజు మన శంషాబాద్ జోనల్ జోనల్ బడంగ్పేట సర్కిల్ దగ్గర ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. ఈ దిష్టిబొమ్మ దహనం చేయడానికి ముఖ్య కారణం ఏదైతే ముస్లిం వర్గం సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు మతి స్థిమితము లేదని ఒక కార్డు పెట్టుకొని ఈరోజు హిందూ దేవాలయాల మీద దాడి జరుపుతున్నారు. గతంలో చూస్తే ఉప్పు కూడా జూబ్లీహిల్స్, ఇప్పుడు మళ్ళా safilguda అమ్మవారి టెంపుల్లో మల విసర్జన చేయడం జరిగింది. ఇది హిందువులని టార్గెట్ చేస్తూ హిందువుల ఐక్యతను దెబ్బతీసే విధంగా ఇట్లాంటి కార్యక్రమాలు కొంతమంది సంబంధించినటువంటి ఒక వర్గం వారు ఇవి చేస్తున్నారు. ఇలాంటి వాటిని తక్షణమే వాళ్ళ మీద చర్యలు తీసుకొని మళ్ళీ ఇంకోసారి పునరావృతం కాకుండా సీఎం రేవంత్ రెడ్డి గారు చాలా చర్యలు తీసుకోవాలి. ఇలాంటి చర్యలు తీసుకోవట్లేదు, వీళ్ళందరినీ పెంచి పోషిస్తున్నాడు. ఇది ఎక్కడన్నా కాదు, మన బడంగ్పేట సరౌండింగ్ లో బాలాపూర్ మండలంలో అనేక మంది రోహింగ్యాలను తీసుకొచ్చి పెట్టినడా, వాళ్ళకి ఆధార్ కార్డులు తయారు చేసినడా, వాళ్ళకు ఓటర్ ఐడీలు తయారు చేసిండ్రు. వాళ్ళ ఓటు బ్యాంకు అడ్డం పెట్టుకొని ఈ రోజు మన మీద దాడులు చేపిస్తున్నారు, మన మీద దాడులు చేపిస్తున్నారు. మొన్న మదర్సా జల్పల్లిలో హనుమాన్ టెంపుల్ పూర్తిగా కబ్జా చేసిండ్రు ఒక వర్గం సంబంధించిన వారు. ఇవన్నిటి మీద చర్యలు తీసుకోవాలి రేవంత్ రెడ్డి గారు. ఈ రోజు దిష్టి బొమ్మను తగలబెట్టడమే కాదు, మీరు ఇలాంటి చర్యలు తీసుకోకపోతే, వీళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోకపోతే ప్రతి ఒక్క హిందూ రోడ్ ఎక్కుతాడు. ఈ రోజు బడంగ్పేట సర్కిల్లో దిష్టి బొమ్మ తగలబెట్టినాం. రేపు పొద్దుగాల అసెంబ్లీకి రావడానికి వెనకాడరు హిందూ హిందూ సమాజం. తస్మా జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తున్నాము. తక్షణమే వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. ఇలాంటి పునరావృతం ఇంకోసారి అయ్యిందంటే అగ్ని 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 లేస్తుంది.
నిన్న జరిగిన ఏదో హిందూ హిందూ దేవాలయంపై ఎవరో ముస్లిం తెలియని వ్యక్తి అక్కడ నీచంగా చేసిన పనులకు ఈ రోజు బడంగ్పేట సర్కిల్ ఆఫీస్ వద్ద భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈ ఏది ఈ ముస్లింలను ప్రోత్సహిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, అక్కడ ఉన్న సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది. ఎంతో హిందువులను పవిత్రంగా చూసుకునే దేవాలయాలపై ఇలాంటి మూర్ఖత్వ చర్య అక్కడ హిందూ మనోభావాలు దెబ్బతీసే విధంగా చేయడం చాలా దుర్మార్గకరం. ఇలాంటి కార్యక్రమాలను ప్రోత్సహిస్తున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే వెంబడే చేసిన కార్యక్రమాన్ని చేసిన దుర్మార్గుణ్ణి వెంబడే శిక్షించి ఉరితీయాలని మేము తెలియ తెలియజేస్తూ భారతీయ జనతా పార్టీ ఒకటే హిందూ మనోభావాలను దెబ్బతీసే విధంగా ఎవరు ప్రవర్తించినా వారికి తగిన బుద్ధి చెప్పాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ.
ఈరోజు ముఖ్యంగా చూసుకుంటే మన కాంగ్రెస్ పాలన ఎలా ఉందంటే ఒకప్పటి మొహమ్మద్ గజని, ఔరంగజేబుని తలపించేలాగా ఉంది. ఒకప్పుడు ఔరంగజేబు, మొహమ్మద్ గజనీలు వాళ్ళకి తగినట్టుగా పబ్లిక్ వినకపోతే మన దేవాలయాల పైన ఆక్రమణ ఏర్పాటు చేయించడం, దాన్ని గులగొట్టడం, దాంట్లో మస్జిద్ కట్టడం మనం చాలాసార్లు చూసినాం. మనకి ఇండియాలో చాలా వరకు ఎక్కడో మనకి మస్జిద్లు గులగొడితే శివలింగాలు కూడా బయటికి వెళ్ళడం జరిగింది. సో మన ఐక్యతను దెబ్బతీయలేక, మన డెవలప్మెంట్ ని ఓర్చలేక, వీళ్ళ ఐక్యత వీళ్ళ గుడిలో ఉందని చెప్పి తెలుసుకొని ప్రతి గుడిని టార్గెట్ చేసి, ఇంతకుముందు మనం సికింద్రాబాద్ ముత్యాలమ్మ టెంపుల్ కావచ్చు, సిటీలో ఉన్న ప్రతి ఒక్క టెంపుల్ ని టార్గెట్ చేసి మన ఐక్యత దెబ్బతీసంగా ప్రయత్నం చేస్తున్నారు. నిన్న జరిగిన సఫీల్గూడలో జరిగిన సంఘటన చాలా బాధాకరణం. మనకి ముఖ్యంగా మన హిందువుల మనోభావ దెబ్బతీసంగా చేస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డి గారు మనకి ప్రజలు ఇచ్చిన అధికారాన్ని పక్కన పెట్టి మన అన్య మతస్థులు ఎప్పుడైతే మనకి తప్పుగా మాట్లాడతారో సెక్షన్ ఒక క్రైమ్ తీసుకొస్తా అని చెప్పారు. మరి అది ఎప్పుడు తెస్తారు? మరి అది తెచ్చినప్పుడు ఓన్లీ అది మరి ముస్లిమ్స్ కి ఎలిజిబిలిటీ ఉందా, మరి హిందువులకు కూడా అది అప్లికేబుల్ అవుతుందా అనేది మేము ప్రశ్నిస్తున్నాము. హిందువులందరూ నాశనమైనాక సెక్షన్ వస్తుందా అని మేము అడుగుతున్నాం. ఎందుకంటే మనోభావాలు ప్రతి ఒక్కరికి హిందూ హిందూ అయినా ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా మనోభావాలు ఒక్కటే. సో మేము భారతీయ జనతా పార్టీ మహేశ్వరం కాన్స్టిట్యున్సీ శంషాబాద్ జోన్ బడంగ్పేట్ కాన్స్టిట్యున్సీ నుంచి మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. సో ఈ దిశ దహనం చేయడం జరిగింది. అలాగే ఈ సెక్షన్లు ఏవైతే ఉన్నాయో అన్య మతస్థుల పైన, గుళ్ళ పైన ఈ అయితే మనోభావ దెబ్బతీసేందుకు ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళు కఠినంగా శిక్షించి మన హిందూ మనోభావ దెబ్బతీయంగా చూడాల్సి కోరుతున్నాం.